బరితెగించిన తెలంగాణ మంత్రులు డబ్బు కోసం, ధనదాహం కోసం దిగజారిపోతుండ్రు. రోడ్లపైన పడి ఇజ్జత్ తీసుకుంటుర్రు. ఇది వాస్తవం. గత ప్రభుత్వం మీద ఏ రోజు కూడా వీళ్ళ ఉద్యమం లేకున్నా, వీళ్ళ పోరాటం లేకున్నా చాలామంది మంత్రులు రూలింగ్ గవర్నమెంట్లకు వెళ్ళి మళ్ళా రూలింగ్లకు వచ్చే గవర్నమెంట్లకు వచ్చి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. గత ప్రభుత్వంలో వీళ్ళు కుక్కిన పెను లెక్క ఉన్న వీరు కేవలము కల్వకుంట్ల కుటుంబం మాత్రమే ఆనాడు లబ్ధి పొందింది. వాళ్ళకు దగ్గరున్న వాళ్ళు లబ్ధి పొందిండ్రు కానీ వేరేళ్ళను ఎవరిని మెసనీయలే. అలాంటి మంత్రులు ఈరోజు congress పార్టీలోకి వచ్చి ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈరోజు మంత్రులుగా చలామణి అవుతారు. అందులో జూపల్లి కృష్ణారావు గారు ఏకంగా హోలోగ్రామ్ విషయంలో జరిగిన టెండర్ల రిజ్వీ పైన ఎవరైతే ఐఏఎస్ ఆఫీసర్ సెక్రటరీ రెవెన్యూ కస్టమ్స్లో ఉన్నాడో ఆయన పైన మరి ఆయన రిజిగ్నేషన్ చేయడం జరిగింది. ఇంకా ఎనిమిది సంవత్సరాలు సర్వీస్ ఉండగానే రిజిగ్నేషన్ ఇస్తే మంత్రి జూపల్లి కృష్ణారావు గారు మరి చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు గారి సంగతే తెలుసు, ఆయన రిటైర్డ్ అయినటువంటి వ్యక్తి కొనసాగిస్తూ ఉన్నారు. ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడంలో నంబర్ వన్. గత ప్రభుత్వాన్ని కూడా మొత్తం తప్పుదోవ పట్టించిన ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్నది రామకృష్ణారావు. ఈరోజు రిటైర్మెంట్ ఇవ్వాల్సిన వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వకుండా మీరు కాంట్రాక్టర్లు దొబ్బుక తినండి అని చెప్పే పరిస్థితి. ఈరోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో టెండర్ల ద్వారా దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు మూడు రోజుల క్రితమే వచ్చినాయి. మరి ఆ డబ్బులు వచ్చినప్పటికీ బకాయిలు చెల్లించకుండా ఈరోజు బడా కాంట్రాక్టర్లకు, బడా తాబేదారులకు ఇచ్చే ప్రయత్నంలో ఈరోజు ప్రభుత్వం ఉంది. మరి వాళ్ళ ఉసురు దాకిందో ఏందో తెలియదు, కానీ మొత్తానికైతే ఈరోజు ఆబాసు పాలైపోయారు. బాజాప్తా ఈరోజు జాతీయ మీడియా జాతీయ మీడియా మరి ఈ ఈ ఈ ప్రభుత్వం గురించి ఏమనుకుంటుంది? జాతీయ మీడియా ఈరోజు ఈ ప్రభుత్వం గురించి ఎంత ఎంత ఘోరం అంటే అంత ఘోరంగా మాట్లాడుతుంది. ఒకసారి వినండి.
That's breaking in Telangana. Breaking in Telangana is a fallout between Minister Jupally Krishna Rao and a senior I A S officer S A M Rizvi, who in fact resigned yesterday asking for voluntary retirement. The minister, however, says that he should not be allowed to take voluntary retirement. He has written to the chief secretary asking that he should be, criminal action should be taken against him. There is legal liability as well. Joining us for more details on this is my colleague Ashish. Uh, Ashish, uh, the minister has alleged that, uh, Rizvi, the senior I A S officer, had not allowed for, uh, new tenders to be put for a hologram. Tell us more details about what kind of a fallout has happened between, uh, the minister, Mister Jupally Krishna Rao, and, uh, uh, the, uh, I A S officer, Mister Rizvi.
So, Uma, uh, for the whole controversy came out in public when uh, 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 government notified transfer of, uh, or in fact release uh, release of uh, S A M Rizvi, the senior bureaucrat who is also secretary of uh, uh, excise department. He was relieved from his uh, post as a new appointment was done. Later on, uh, it was informed to uh, the media as well as to government, uh, government uh, machinery that uh, Rizvi has opted for V R S and his V R S has been, uh, uh, has been sanctioned, in fact approved by the government of Telangana, and he has been relieved from his position.
ఇది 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 పరిస్థితి ఇది పరిస్థితి మొత్తము ఈరోజు పరువు తీసుకున్నటువంటి పరిస్థితి మనకు బాజాప్తా కనబడతా ఉంది. మరా ఇది స సరిదిద్దుకునే ప్రయత్నం పక్కన పెట్టేసి దీని విషయంలో ఈరోజు మళ్ళీ నిన్న ప్రెస్ meet పెట్టిండ్రు.
Later on, uh, uh, later, uh,
ప్రెస్ meet పెట్టి ప్రెస్ మీట్ పెట్టి ఇంకా పరువు తీసుకునే విషయంలో.
వాస్తవంగా దీనిపైన జరిగిందేంటి, మీరందరూ అనుకున్నట్టుగా ఏదో ఇది పంపినందుకే దీనికోసమే ఏదో ఆ ఉద్యోగం వదిలేసి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని మీరు మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవం తెలుసా? అతనికి ఏజీ హాస్పిటల్లో నెలకు పది లక్షల రూపాయలు జీతం ఆఫర్ వచ్చింది. అట్లాగే ఢిల్లీలో కొన్ని కంపెనీలో అతను ప్రైవేట్గా ఎక్కువ శాలరీ వస్తాను కింద దానికోసమే వాలంటీర్ పెట్టుకున్నాడు. ఆ విషయం నాకు తెలియదు. రెండో, ఇది వాస్తవం. మరి ఇది వాస్తవం. ఇటువంటి చాలా ఉన్నాయి, ఒకటి కాదు పది ఇరవై ఉన్నాయి. అన్నప్పుడు ప్రభుత్వ పరంగా చట్టపరంగా ప్రభుత్వం ఆర్డర్స్ ఇచ్చినప్పుడు ప్రభుత్వానికి మేలు జరిగేది, ఉద్యోగాలు వచ్చేది, ఆదాయం వచ్చేది చేయనప్పుడు ఇది నేను ప్రశ్నించడం నా తప్పవుతుందా? ఆయన కమిటీ చైర్మన్ పెట్టడం నా తప్పవుతుందా? ఆయన సొంత జనరల్గా ఎవరి అవసరాలు వాళ్ళకుంటే సొంత అవసరం కోసం వేరే ఉద్యోగం చూసుకుంటున్నప్పుడు ఆయనకు ప్రైవేట్లో పెద్ద పెద్ద జీతం ఉద్యోగం వచ్చింది కాబట్టి ఆయన వాలంటీర్ పెట్టుకున్నాడు. దానికి దీనికి ముడిపెట్టే కార్యక్రమం చేసి ఇలా కేటీఆర్ మాట్లాడుతూ రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇది అసలు లిక్కర్ గురించి, అసలు దానికి సంబంధించి దానికి సంబంధించి సంవత్సరానికి నలభై కోట్ల కాంట్రాక్ట్ కోట్ల కాంట్రాక్ట్ అసలు ఫైనలే చేయలే, అసలు టెండరే పిలువలే టెండరే పిలువలే రెండు స్టేజ్లో. దీనికి రాజకీయ రంగు పులిపేటువంటి కార్యక్రమం చేసి ముఖ్యమంత్రి గారి అల్లుడు పైన ఆరోపణలు, ఐదు వందల కోట్ల ముడుపులని, కుటుంబం పైన బురదల్లి కార్యక్రమం చేయడం, అట్లాగే మా పిల్లగాని పైన నా కొడుకు కూడా దిల్లలో కాంట్రాక్ట్ కోసం అని చెప్పని, కొద్దిగా బుద్ధి మతి శుద్ధి ఉందా? కడుపుకు అన్నం తింటున్నాడా, గడ్డి తింటున్నారా? నా చరిత్ర తెలియదా కేటీఆర్ నీకు తెలియదా? ఆనాడు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో సమైక్య రాష్ట్రంలో
ఇది ఇక ఈ సోది ఇక ఈ సోది మనకెందుకని వాస్తవానికి ఇది పరిస్థితి. అయితే ఇటువంటి పరిస్థితులలో ఈరోజు వాస్తవానికి ప్రతి దాంట్లో వీళ్ళు ఏలు పెడుతుంటారు, ప్రతి దాంట్లో ఈ కుటుంబాలు ఏలు పెడుతున్నారు, ప్రతి దాంట్లో మంత్రులు కానీ వీళ్ళు కానీ ఏలు పెడుతున్నారు. మన దినాన యాంటీ కరప్షన్ బ్యూరో రైడ్లు చేసింది. ఎక్కడ చెక్ పోస్ట్ పైన, ఆదిలాబాద్ దగ్గర, నిర్మల్ దగ్గర చెక్ పోస్ట్ దగ్గర వస్తే అక్కడ ఎవరినో బయ ప్రైవేట్ వాళ్ళని పెట్టి పైసలు వసూలు చేస్తున్నారు. ఈరోజు ప్రభుత్వం సాయంత్రం సాయంత్రం అవి మొత్తం ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి చెక్ పోస్టులు మొత్తం ఎత్తేసారు. గతంలోనే ఎత్తేయమని చెప్పి ఎన్నోసార్లు అక్రమంగా వసూలు చేస్తున్నారని చెప్పినా కానీ ప్రభుత్వం ఏ రోజు కూడా పట్టించుకోలేదు. కానీ ఒకటేసారి ప్రభుత్వం పైన ఒత్తిడి పెరిగి ఈ మొత్తం బయటకు వస్తుండడంతో ఏకంగా నేను ఒక వీడియోలోనే మాట్లాడినా, నేను పెట్టినటువంటి మీడియాలో మాట్లాడినా ఏందనంటే ఇది BakkaJudsonfactsలా దాదాపు పన్నెండు చెక్ పోస్టులు ఉన్నాయి ఇక్కడ తెలంగాణలో. ఈ పన్నెండు చెక్ పోస్టులు మూసేయాల్సింది బంద్ చేసి ఈరోజు ప్రైవేట్ వ్యక్తులను పెట్టుకొని పైసలు వసూలు చేస్తుండ్రని చెప్పేసి పెట్టిన పెట్టితే దానిపైన ఈరోజు వాళ్ళు చాలా రోజులకు అంటే ఇప్పటి వరకు కాముకున్న వాళ్ళు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ కానీ ఎవరు కానీ దానిపైన ఏం చర్యలు తీసుకోకుంటే ఈరోజు యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు సొంతంగా దానిపైన దాడులు చేపి చేసి అవి మొత్తం సీజ్ చేసి ఐదు గంటల వరకు మొన్నటి రోజున మొత్తం అక్కడ ఫర్నిచర్ అంతా తీసేసి కంప్యూటర్లన్నీ తీసేసి అది బంద్ చేసినటువంటి పరిస్థితి. ఇక ఒకరినొకరు దుమ్మెత్తి పోసుకోవడం, ఒక్కొక్కరిని తిట్టుకోవడం ఇష్టానుసారంగా వ్యవహరిస్తుంది. వీళ్ళంతా గత ప్రభుత్వానికి కోవట్ల పనిచేసిన వాళ్ళే, గత ప్రభుత్వానికి బీఆర్ఎస్ ప్రభుత్వం తొత్తులుగా పనిచేసిన వాళ్ళే, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో భాగంగా ఉన్నోళ్ళే వీళ్ళంతా ఈరోజు ఈరోజు కొనసాగుతూ ఉంది. కాబట్టి ఈరోజు బెల్ట్ షాపులు బంద్ చేస్తామని బంద్ చేయకుండా ఈరోజు ఇంకా దానిపైన టార్గెట్లు పెట్టి అమ్మించే ప్రయత్నం చేస్తాం. తెలంగాణ ప్రజల ప్రాణాలతో ఈరోజు చెలగాటం ఆడుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఒక ఆఫ్టర్ ఆల్ ఒక టెండర్ విషయంలో ఒక టెండర్ దిగజారిపోయి ఏకంగా రాత్రి పక్కన పొన్నం ప్రభాకర్ గారు కూడా కూర్చున్నారు. అంటే ఈరోజు ముఖ్యమంత్రి దగ్గర ఉండి రిజ్వీ గారు ఏవైతే బయట లీక్లు ఇచ్చిండ్రో ఆ లీకులన్నీ వాస్తవమే అని తెలుస్తుంది. అఫ్కోర్స్ ఆయన రిజైన్ చేసినాక ఏ జాబ్ అనే చేసుకుంటారు. ఈరోజు జూపల్లి కృష్ణారావు గారు, మీకు నేను స్ట్రైట్గా చెప్తున్నా, రామకృష్ణారావు గారు ఆరు సంవత్సరాలు అబ్స్కాండింగ్ ఉన్నారా లేదా? ఆయన ఉన్నత విద్య కోసం రెండు సంవత్సరాలు లీవ్ పెట్టుకొని పోయినరు. Maximum five years four years దాటద్దు, అసలు సిక్స్ ఇయర్స్ దాటిండ్రు. రెండు సంవత్సరాలు ఆయన ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసిండా లేదా? ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసినటువంటి వ్యక్తికి మళ్ళీ మీరు తీసుకొచ్చి ఏ విధంగా ముఖ్య ప్రధాన కార్యదర్శి ఇచ్చిండో చెప్పండి. దీనిపైన నేను లెటర్ ఇచ్చిన ఏ సంవత్సరం ఎక్కడెక్కడ పనిచేసిండో, ఏ ఏ కంపెనీలో పనిచేసిండో అన్నీ కూడా మీ చెవిటి గుడ్డి చూడలేని ప్రభుత్వానికి నేను ఇచ్చిన, వినలేని ప్రభుత్వానికి ఇచ్చిన, మాట్లాడలేని ప్రభుత్వానికి ఇచ్చిన, అయినా కానీ మీరు ఏవి కూడా పట్టించుకోలేదు. ఈరోజు ఎంతో కష్టపడితే వచ్చిన ప్రభుత్వాన్ని ఈరోజు మీరు లాభం కోసం ఇప్పుడు కాకుండా మేము ఎప్పుడు సంపాదించుకోవాలి?
సంపాదించుకోనికే మా పదవులు వచ్చినాయి, మేము ఇంకా మూడేళ్ళు సాధ్యమైన దోచుకోవాలి. ఈ విధంగా మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. టూరిజం డిపార్ట్మెంట్లో ఏ విధంగా గత ప్రభుత్వం కొన చేసిందో అసోంటే ఇవాళ కూడా కొనసాగుతూ ఉన్నాయి. గత ప్రభుత్వంలో చేసినటువంటి స్కాములు చేసిన వ్యక్తులను మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా టూరిజం బిల్డింగ్ గాలబెట్టిండ్రు. మనోహర్ రావు అనేట ఆయన పైన దోమలగూడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఉన్నది, గాంధీనగర్ పో దోమలగూడ నారాయణగూడ అనుకుంటా ఉన్నది. మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు? ఎట్లా కాలిపోయినా చెప్తారా? టూరిజం ప్రభుత్వం వచ్చింది ఈరోజు, అసలు ఆ బిల్డింగ్ ఎట్లా కాలిపోయిందో ఇవ్వాలని చెప్తారా మీరు? ఏ విధంగా కాలిపోయినరో? మనోహర్ రావు అనేటోడు ఏందో తెలుసా మీకు? మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు ఆయన మీద ఇప్పటి వరకు? శూన్యం. ఎందుకంటే ఇవన్నీ వీటికి వీళ్ళని ఇవాళ కూడా వాళ్ళని వాడుకుంటున్నారు. దేనికి? వీళ్ళ అనుభవం ఉన్నోళ్ళు, డబ్బు తినట్ల అనుభవం ఉన్నోళ్ళు కాబట్టి తినాలి. కాబట్టి ఇది పరిస్థితి. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం మొత్తం ఈరోజు ఇటువంటి మంత్రులకు పెత్తనం ఇస్తూ ఉన్నారు. వాస్తవ మంత్రులు, నిజమైన మంత్రులు, నిజంగా ఒక ఐడియాలజీతో ఉన్న మంత్రులను ఈరోజు దూరం పెట్టారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణం కోసం ఇద్దరు మంత్రులు, అంటే ఇటు ఆరోగ్య మంత్రి, అటు roads and buildings minister Komatireddy Venkatareddy గారు కానీ దామోదర రాజనరసింహ గారు ఇద్దరు లేకుండా రివ్యూ మీటింగ్ పెట్టారు. ప్రజల కోసం ఆ దవాఖాన లేదు, మేఘా కృష్ణారెడ్డి నిర్మాణం కోసం ఆ దవాఖాన పెట్టారు. ఆయన ఆయన కోసం అక్కడ ఆ రివ్యూ మీటింగ్ పెట్టిండ్రు. ఎందుకంటే ఆయనకు డబ్బులు ఇవ్వాలి, ఆయనకి వెళ్ళి డబ్బులు వస్తాయి కాబట్టి. ఎటువంటి ప్రోటోకాల్స్ లేకుండా ముఖ్యమంత్రి పాటిస్తుండ్రు. ఎటువంటి ఏది బ్యారికేడ్స్ లేకుండా ఈరోజు మంత్రులు బరి తెగిస్తున్నారు కొంతమంది. అందులో జూపల్లి కృష్ణారావు దొరికిపోయిండు ఆయన ప్రెస్ మీట్తోనే. ఆయన మంత్రులను తమ్ముళ్ళ ముఖ్యమంత్రి తమ్ముళ్ళను పొగుడుకుంటా వాళ్ళను వాళ్ళను పెద్ద హీరోలుగా చేసుకుంటా ఈరోజు ముఖ్యమంత్రి తమ్ముడు అనేది ఒక పోస్ట్ లెక్క ఆయన క్రియేట్ చేసి మిస్ వరల్డ్లో ఏ విధంగా తిరుపతి రెడ్డి గురించి చెప్పినా మనం అందరం చూసినాం. కాబట్టి బరి తెగించిన మంత్రులకు, బరి తెగించిన ముఖ్యమంత్రికి ఖచ్చితంగా సమయం కాలం జవాబు చెప్తుంది. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.